హెపటైటిస్ B వైరస్ మనల్ని ఏమీ చేయకుండా ఉండాలి అంటే, అది నాశనం అవ్వాలంటే మనం రోజులో అరవై శాతం నుంచి డెబ్భై శాతం న్యాచురల్ ఫుడ్ తినాలని ఒక నియమం పెట్టుకోవాలి. ఉదయం పూట క్యారెట్, టమోటా, బీట్రూట్, కీరా ఇట్లాంటి వాటిలో కొద్ది కొత్తిమీర లాంటిది వేసుకుని జ్యూస్ తీసుకుని ఒక గ్లాస్ తాగండి. బ్రేక్ఫాస్ట్లో ఈ జ్యూస్ తాగిన ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు మూడు రకాల మొలకలు, ఫ్రూట్స్ పెట్టుకుని బ్రేక్ఫాస్ట్ చేయండి. ఇట్లా న్యాచురల్ ఫుడ్ తింటే విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళ్ళి లివర్ ఆ వైరస్ని చంపేయటానికి ఇవన్నీ ఆయుధాల్లాగా లివర్కి అందిస్తాయి అన్నమాట. మధ్యాహ్నం ఒక్కసారి ఉడికిన ఆహారం తినండి. ఆకుకూరలు ఎక్కువ తినే ప్రయత్నం మధ్యాహ్నం చేయండి. ఎంత ఆయిల్ తగ్గిస్తే, అంత సాల్ట్ తగ్గిస్తే లివర్కి అంత మేలు జరుగుతుంది. మధ్యాహ్నం ఆహారం అట్లా జాగ్రత్త పెట్టుకోండి. సాయంకాలం ఉడికిన ఆహారం తినకూడదని నియమం పెట్టుకోండి. ఈవినింగ్ ఫైవ్కి బత్తాయి కానీ, కమలా కానీ, ఇట్లాంటి దానిమ్మ కానీ ఏదైనా జ్యూస్ ఒక కప్పుడు తాగండి. పెందలకాడి సిక్స్ లోపు, సిక్స్ థర్టీ లోపు కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు, ఫ్రూట్స్ లాంటి డిన్నర్ తినండి. Before six six thirty dinner ముగించేయండి. Morning, evening natural food తినండి. ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే కొన్ని నెలల్లో లివర్ అలాంటి వైరస్ను కూడా చంపేయటానికి, నాశనం చేసేసి మనల్ని లివర్ రక్షించుకునే మెకానిజం తనే చేసుకుంటుంది అనమాట. లివర్కి ఆ పవర్ ఉంది. ఆ వైరస్లు మన ఏమీ చేయలేవు. మీరు మంచి ఆహారమే ఆయుధంలాగా లివర్కి అందిస్తే చాలు, ఎర్లీగా తినేస్తే చాలు, లివర్ ఆరోగ్యం మీ జీవితకాలం ఏమీ కాదు.